సుబ్రహ్మణ్య షష్ఠి రోజున జంటనాగులకి పూజ ఎలా చేయాలి? అలాగే కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇద్దరు ఒక్కరేనా? సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని నాగేంద్ర స్వామి రూపంలో అనగా జంటనాగుల రూపంలో ఏ విధంగా పూజించాలి? ఇలా పూజించడం వల్ల కలిగే శుభ ఫలితాల గురించి మన జీవితంలో జరిగే కొన్ని కొన్ని విషయాలను మనకెవరు చెప్పుకోవాలో తెలియదు. మనకి మనమే మానసికంగా కుంగిపోతూ ఉంటాం, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి కూడా బయటపడేసేటటువంటి గొప్ప శక్తి ఉన్నటువంటి పూజా విధానమే జంట నాగులను పూజించటం. దిక్కుతోచని పరిస్థితిలో దేవుడే దిక్కు అన్న ఒక నా జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన గురించి చాలా పూర్తిగా పర్సనల్ అండి అది. ఆ విషయాన్ని ఈరోజు నేను పూజా విధానంలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద చెప్పవలసిన అవసరం ఏముంది అంటే, ఇప్పుడు నేను పూజ చేయడం వల్ల నాకు జరిగినటువంటి అద్భుతం ఎవరికైనా చెప్పినట్లయితే ఎవరికైనా సరే ఒక్కరికైనా ఈ పూజా విధానం ఉపయోగపడుతుందని ఒకే ఒక ఉద్దేశంతో చెప్పడమే జరుగుతుందండి. నేను నమ్మకంతో ఎన్నో రోజులుగా నేను స్వామివారిని అయితే పూజించాను. ఆ పూర్తి విశేష వివరాలతో మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని మనం కుమారస్వామిగాను అలాగే షణ్ముఖుడుగాను పూజలు చేస్తూ ఉంటాం. మనలో చాలామందికి తెలిసిన విషయం ఏమిటి అంటే, నాగేంద్ర స్వామి అంటే జంట నాగులకు పాలు పోయడం ద్వారా పూజించడం ద్వారా మన జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వివాహం ఆలస్యం అవుతున్న వారికి శీఘ్రంగా వివాహం కుదురుతుంది, అంటే త్వరగా వివాహం జరుగుతుంది అని మనందరికీ తెలిసిన విషయమే. కానీ చర్మ రోగాలు కూడా నయమవుతాయని మీలో ఎంతమందికి తెలుసు? మన జీవితంలో జరిగే కొన్ని కొన్ని సంఘటనలు పూర్వజన్మ కర్మఫలంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి ఒక్క పూర్వజన్మ సుకృతం వల్ల నాకు కలిగినదే నాకు చర్మ సమస్య వచ్చిందండి. అదే బొల్లి మచ్చలు అంటారు. చాలామందికి తెలుసు. నేను వీడియోస్లో నేను పూజా విధానం చేసేటప్పుడు నా చేతుల మీద మచ్చలు ఉంటాయి. నేను ఫుల్ హ్యాండ్స్ యూస్ చేస్తాను. కాబట్టి ఎంతోమంది అడుగుతూ ఉంటారు. దానికి గల కారణం ఏమిటి అంటే నాకు బొల్లి మచ్చలు వచ్చాయి. ఇది నేను పబ్లిక్గా చెప్తున్నానండి. అయితే బొల్లి మచ్చలు వచ్చిన తర్వాత అది చిన్న వయసులో వచ్చిన పెద్ద వయసులో వచ్చిన ఎవరికైనా సరే ఇది తగ్గుముఖం పట్టదు, అంటే పెరిగిపోవడమే కానీ తగ్గుముఖం అనేది పట్టదనమాట. నాకు ఈ చర్మ రోగం వచ్చి 18 సంవత్సరాలు అవుతుందండి. 18 సంవత్సరాలుగా మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకెవరితో మాట్లాడకుండా కొన్ని రోజుల పాటు నేను ఎవరిని కూడా కలవకుండా ఒక రూమ్లో అయితే ఉండిపోవాల్సి వచ్చింది. కానీ అటువంటి డిప్రెషన్ నుంచి నేను బయటపడి ఈ రోజున ఇంత పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మీ అందరికీ ఇన్ని పూజలు పునస్కారాలన్నీ కూడా మీ అందరు చేసి చూపించడం అనేది నా పూర్వజన్మ సుకృతం అని అనుకుంటున్నాను. కాబట్టి నాకు జరిగినటువంటి ఈ సంఘటన మరి ఎవ్వరికీ జరగకూడదు, అసలు ఎవ్వరు కూడా బాధపడవద్దు. మనకి దీనికి సొల్యూషన్ ఉంది. బొల్లి మచ్చలకి తగ్గడం కోసం సొల్యూషన్ ఉంది. అదేమిటి అంటే నిండు మనసుతో ఆర్తితో జంట నాగులను పూజించటం మాత్రమే దీనికి సొల్యూషన్ అండి.
దైవ పూజతో పాటు ప్రకృతి వైద్యం కూడా రెండు కలగలిపిన రోజున మీకు తప్పనిసరిగా ఈ బొల్లి మచ్చలు అనేవి తగ్గుతాయి. ఇదే కాదండి, మామూలుగా చర్మరోగ వ్యాధుల నుంచి బయటపడడానికి ఒకే ఒక్క సొల్యూషన్ అనమాట. ఇది మనకి పుస్తకాల ద్వారా, పురాణాల ద్వారా, గ్రంథాల ద్వారా మనకి ఎన్నో రకాలు తెలియపరుస్తున్నా కూడా మనం ఏం చేస్తామంటే ఒకే ఒక విషయంతో మనకి కనిపించక కొట్టిపడేస్తూ ఉంటాం. అలాగే నేను కూడా దేవుని పూజించడం వల్ల చర్మరోగం ఎలా తగ్గుతుంది అని కొట్టిపడేశాను. కానీ చీకట్లో రాయి వేశానా, సూక్ష్మంలో మోక్షం వెతుక్కున్నానో తెలియదు. కానీ నాకు మాత్రం నా జీవితంలో ఒక వెలుగు అయితే వెలిగిందండి. అది ఎలా అంటే జంట నాగులు పూజించడం ద్వారానే నా జీవితంలో కొత్త వెలుగును చూశాను. అది కూడా స్వామివారిని నేను ఆరాధన చేయటం ద్వారా. అలాగే ఈ బొల్లిమచ్చ వచ్చిన తర్వాత చాలా డబ్బు నా కుటుంబం అయితే నా కోసం ఖర్చు పెట్టిందండి. అయితే భగవంతుడు కూడా నాకు సహాయం చేశాడనే చెప్పాలి. మా అత్తగారు, మామయ్య గారు, మా వారు, నా పిల్లలు, వీళ్ళందరూ కూడా నాకు దైవంతో సమానం. నాకు మాత్రం దైవంతో సమానం. ఎందుకంటే నాకు భగవంతుడిచ్చాడు. కాబట్టి మీ అందరికి కూడా ఇంత బాధపడి చెప్తున్నాను ఎందుకు అని అంటే, ఇదంతా సంతోషం అండి. ఇవన్నీ నేను కష్టాలను దాటేశా. నాకు ఇంక అన్నీ సుఖాలే అనమాట. ఎందుకంటే భగవంతుడు నన్ను నాకు అలాగే ప్రాప్తం చేశాడు. ఈ రోజున మీ అందరి ముందు నేను ఇలా మాట్లాడుతున్న కారణం కూడా నా కుటుంబం నాకు అండగా నిలబడింది. ఇది నేను ఎక్కడైనా సరే కంఠాపదంగా చెప్పగలను, చెప్తాను కూడా. ఎందుకంటే ఈ బొల్లి మచ్చలు వచ్చిన తర్వాత ఎన్నో కాపురాలు కూలిపోయాయి. కాబట్టి పిల్లల్ని కూడా ఆడుకోనివ్వరు, ఎవరు దగ్గర కూర్చోరు, కూర్చున్న దగ్గర లేచి వెళ్ళిపోతారు. ఇటువంటి సమస్యలు ఎన్నింటిని అధిగమించాను. కాబట్టి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. కానీ మా మామయ్య గారు, మా వారు, మా అత్తగారు నా వెనకాల నిలబడ్డారు. నిలబడి నాకు ఈ రోజున ఇంత స్టామినా, నా వెనకాల నా వెన్నుముక వాళ్ళ ముగ్గురు మాత్రమే. 48 రోజులు ప్రతిరోజు కూడా మాకు 4 కిలోమీటర్ల దూరం ఉంటుందండి సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి. అక్కడికి నన్ను తీసుకువెళ్ళేవారు మా మామయ్య గారు, మా వారు ఇద్దరు కూడా ఉదయం 5 గంటలకు నాతో పాటే లేచి వారు నన్ను తీసుకెళ్ళి పూజ అయ్యేంత వరకు నాతో పాటు ఉండి నన్ను తీసుకొని వచ్చేవారు. ఇదంతా పల్లెటూరులో చాలా గొప్ప విషయం అండి. సిటీలో ఎవరు పట్టించుకోరు మిమ్మల్ని అయితే మాత్రం. పల్లెటూరులో కాబట్టి చాలా గుసగుసలు, ఎన్నో మాటలు అంటుంటారు. ఇవన్నీ కూడా చాలా రకాలుగా వినిపించినా కూడా నా కుటుంబం నా వెనకాల నిలబడింది. ఒక పూజ ద్వారా ఇదంతా జరుగుతుందా, సాధ్యమవుతుందా అనుకున్నారు. కానీ మండలం రోజులు కూడా నా వెనకాలే ఉన్నారు. మండలం అంటే ఒక ఆడపిల్లకి చాలా కష్టమైన పని. ఎందుకంటే పీరియడ్ టైం వస్తూ ఉంటుంది. 48 రోజులు అంటే కరెక్ట్గా చాలా ఎక్కువ రోజులు కాబట్టి నేను 3 సార్లు పీరియడ్ టైం ఉన్నాను. 5 రోజులు 5 రోజులు చొప్పున 15 రోజులు అయితే నేను గుడికి వెళ్ళలేదు. 48 రోజులు ప్లస్ 15 రోజులు కలిపి ఇన్ని రోజులైతే నాకు పూజా విధానానికి సమయం పట్టింది. నేను కంఠాపదంగా చెప్పగలను, ఈ పూజ చేయడం ద్వారా నాకు బొల్లి మచ్చలు తగ్గాయండి. అయితే మా మామయ్య గారు ఉదయమే నాతో పాటు 4 గంటలకు లేచి నన్ను బండి మీద 4 కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళిన తర్వాత స్వామివారికి చక్కగా నేను జంటనాగులుగా ముందుగా పూజ చేసే ముందుగా మనకి ఎప్పుడు కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి బయట జంట నాగులు ఉంటాయండి. కాబట్టి నేను ఏం చేసేదానంటే జంట నాగులు చుట్టూ కూడా, అంటే రావి చెట్టు వేప చెట్టు మొదలు కూడా నేను చుట్టూ ప్రదక్షిణలు చేసేదాన్ని. 11 ప్రదక్షిణలు చేసి జంట నాగులకి ముందుగా నీటితో కడిగి ఆ తర్వాత నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టి ఆ తర్వాత ఎర్రటి మందార పూలతో అలంకరణ చేసి కొద్దిగా చిమ్నీ అండి తెలుసు కదా, తెల్ల నువ్వులు కొద్దిగా బెల్లము రోజు తీసుకువెళ్ళేదాన్ని. ప్రసాదంగా పెట్టి నువ్వుల నూనెతో దీపము, వారానికి ఒకసారి కొబ్బరికాయ కొడుతూ ఉండేదాన్ని. అలాగే నేను వెళ్ళిన అన్ని రోజులు కూడా ప్రతి మంగళవారం కూడా నేను సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం అండి, గుళ్ళో అభిషేకం చేయించుకునేదాన్ని. అలా స్వామివారికి తీసుకెళ్లేదాన్ని. పదార్థాలన్నీ కూడా తీసుకువెళ్ళవలసినవన్నీ తీసుకువెళ్ళి చక్కగా అభిషేకం అది చేయించుకొని స్వయం పాకదానం ఇచ్చి నమస్కారం చేసుకొని ఇక ప్రతిరోజు కూడా ఇంకా అలా ఇంటికి వెళ్తూ ఉండేదన్నమాట. మరి ఇప్పుడు కొన్ని నియమాలు ఉంటాయండి. అయితే ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా అసలు మాట్లాడకూడదు. మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. ఎందుకంటే దేవుణ్ణి ధ్యానిస్తూ ఉండాలి. రకరకాల మాటలు వారితో వీరితో మాట్లాడుకుంటూ గుళ్ళో పూజలు చేయడం అనేది ఈ పూజా విధానంలో నిషిద్ధం అనమాట. కాబట్టి ఎవరైనా మాట్లాడినా మాట్లాడకూడదు. చక్కగా ఏదైనా సైగతో వారికి సమాధానం చెప్పటం, లేదంటే మనం చేసుకునే పూజా విధానం చక్కగా చేసుకోవడం, మళ్ళీ ఇంటికి రావడం. ఇంట్లో ప్రతిరోజు కూడా నిత్య దీపం అంటే ఉదయం 4 గంటలకే నేను లేచి, అంటే 3:30 సమయానికి లేచి 4 గంటలకు దీపం పెట్టడము, పూజకు కావాల్సిన అన్ని సిద్ధం చేసుకోవడము, గుడికి వెళ్ళడము, మళ్ళీ 5:30 సమయానికి ఇంటికి వచ్చేసేయాలండి. అంటే తెల్లవారుజామున అవ్వకముందే పూజా వ్రతాన్ని మనం ముగించవలసి ఉంటుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత యథావిధిగా మీరు చేయవలసిన పనులన్నీ కూడా చేయటము. అయితే నాన్ వెజ్ అది మేము ఎన్ని రోజులైతే పూజ చేశాను అంటే దాదాపుగా 63, 64 రోజులైతే పూజ చేశాను. అన్ని రోజులు కూడా ఇంట్లో నాన్ వెజ్ వండలేదు, ఎవరూ తినలేదు, మేము మైలు భోజనాలకు వెళ్ళలేదు. మైలు అంటే ఇలాగ ఎవరి పిల్లల పెద్ద మనిషి అయినా సరే భోజనాలకు వెళ్ళలేదండి. ఎవరైనా చనిపోయినా సరే దినం భోజనాలకు వాటికి వెళ్ళలేదు. నేను ఇన్ని రోజులు కూడా నేల మీద పడుకున్నానండి. ప్రతిరోజు ఉదయం తలస్నానం చేయడం, నిత్య దీపారాధన చేసుకోవటం, మామయ్య గారు కానీ మా వారు కానీ గుడికి తీసుకువెళ్ళడం, పూజ చేసుకోవడం, ఇంటికి రావడం. అయితే ఇందుకు గాను నేను దీక్షా వ్రతంలాగా ఒక చీర అయితే పెట్టుకున్నానండి. ఆ చీరను కట్టుకుని నేను పూజ అది చేసుకునేదాన్ని. మరలా అయితే నేను అరిటాకులో భోజనం చేసేదాన్నండి. ఈ విధంగా నేను ఈ విధంగానే 48 రోజులు కూడా మండలం రోజులు కూడా పూజ అయితే ఇంట్లో చేసుకునేదాన్ని. అలాగే స్వామివారికి పూజ చేసేదాన్ని. ప్రతి మంగళవారం కూడా అభిషేకం చేసేదాన్ని. ఇలా 16 మంగళవారాలు అయితే చేశాను. మరి ఈ పూజా విధానం మీకు ఎవరు చెప్పారండి? మీకు ఎలా తెలుసు? మీరు ఎలా చేసేసారు? ఇలాంటి ఇంత గొప్ప పూజా విధానాన్ని ఇన్ని రోజులు ఏ విధంగా ఎవరు చెప్పారని ఆచరించారు అని అడిగినట్లయితే, అలాగే మా అత్తగారు, మామయ్య గారు, మా వారితో పాటు మా అమ్మగారు కూడా, మా అక్క కూడా చాలా బాధపడేవారు. అయితే మా అమ్మ ఒకసారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గురువు గారితో ఒకసారి ఇలానే చర్చించిందండి. పాపకి ఇలా బొల్లి మచ్చలు ఉన్నాయని చాలా బాధపడుతుంది, ఇట్లా బయటికి రావట్లేదు, ఏదైనా సొల్యూషన్ చెప్పండి అన్నప్పుడు ఆ గుళ్ళో ఉన్న గురువు గారు ఈ విధంగా పూజ చేయమని చెప్పారు. అయితే నేను కూడా చెప్పినమ్మట ఎప్పుడేం వినలేదండి. చెప్పంగా చెప్పంగా ఎవరైనా సరే వింటామని అన్నట్లుగా అదేవిధంగా నేను అమ్మ చెప్పింది, అలాగే మా కుటుంబ సభ్యులు కూడా పాటించారు.
ఈ రోజున నా జీవితంలో నేను సక్సెస్ అయితే సాధించాననే చెప్తాను. బొల్లి మచ్చల మీద నేను జయాన్ని సాధించానండి. అయితే 18 సంవత్సరాలుగా ఉన్నా కూడా చాలామందికి నాకు బొల్లి మచ్చలు ఉన్నాయనే విషయమే తెలీదు. మీకు బొల్లి మచ్చలు తగ్గిపోయాయా అంటే తగ్గలేదండి. కానీ పెరగనైతే పెరగలేదు కదా. చాలామందికి కూడా వచ్చిన 2-3 సంవత్సరాల్లోని బొల్లి మచ్చలు అనేవి ఒళ్ళంతా కూడా పాకేస్తూ ఉంటాయి. అలా ఏమీ లేదు. నాకు ఎలా అయితే వచ్చాయో అలాగే ఉన్నాయి. కాకపోతే నెమ్మదిగా ఈ బొల్లి మచ్చలు అయితే కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటాయి. కానీ ప్రకృతి వైద్యం కూడా కావాలి. దైవారాధనతో పాటు తప్పనిసరిగా నేను ఆయుర్వేద మందులు కూడా రోజు యూస్ చేస్తూ ఉంటాను. దేవుడే మొత్తం చూసుకుంటాడని చెప్పి గాల్లో దీపం పెట్టయితే మనం పూజలు చేయకూడదండి. కాబట్టి మనం చేయవలసిన మానవ ప్రయత్నం చేస్తూ భగవత్ ఆరాధన చేయటం ద్వారానే మనం ఇటువంటి సమస్యలన్నింటినీ కూడా అధిగమించవచ్చు. ఇలా ఈ విధంగా నా మనసులో ఉన్న బాధనైతే ఇన్నాళ్ళకి మీ అందరి ముందు చెప్పి దించుకున్నాననే చెప్పచ్చండి. ఎందుకంటే చాలామంది ఎన్నోసార్లు మీరు ఫుల్ హ్యాండ్స్ ఎందుకు వేసుకుంటారు, ఎందుకు వేసుకుంటారు అని అడుగుతుంటే వారందరికీ నేను చెప్పలేకపోయేదాన్ని. కాబట్టి ఈ రోజు అయితే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే రేపటి రోజున మనకి సుబ్రహ్మణ్య షష్ఠి. ఎవరైతే సరే ఈ పూజా విధానం మొదలు పెడదాం అనుకున్న వారందరూ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున లేదా ఏదైనా మంగళవారం రోజున ఈ పూజా విధానాన్ని మొదలు పెట్టండి. ఇక ఇదేనండి ఈ రోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.